స్టార్ మా ఛానల్ వారు ప్రేక్షకుల్ని అలరించడం కోసం చాలా సరికొత్త సీరియల్స్ అయితే తీసుకొని వస్తున్నారు. మగువ మగువ, karthikadeepam పార్ట్ టూ, అలానే ninnukori ప్రోమోని అయితే రిలీజ్ చేశారు. ఈ సీరియల్లో పవర్ఫుల్ రోలో హీరోయిన్కి పెద్దనాన్నగా అయితే మొగలి రేకులు ముక్తార్ ఖాన్ అయితే నటించబోతున్నారు. అలానే ఈ సీరియల్లో హీరోయిన్గా మరో కన్నడ నటి అయితే ప్రేక్షకులకి పరిచయం కాబోతుంది. తన పేరు అక్షితా దేశపాండే. కావ్యాంజలి, మత్తె వసంత, అనామిక, అమృతవర్షిణి వంటి కన్నడ సీరియల్స్లో నటించింది. ninnukori serial timing గురించి తెలుసుకునే ముందు మీరైతే ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. karthikadeepam సీరియల్ రావడంతో చాలా సీరియల్స్ టైమింగ్స్ అయితే మారిపోయాయి. అయితే రాత్రి ఏడు గంటలకి ప్రచారం అవుతున్న నువ్వు నేను ప్రేమ సీరియల్ అయితే జీ తెలుగులో ఏడు గంటలకి ప్రచారం అవుతున్న సీరియల్ కంటే తక్కువ టీఆర్పీ రేటింగ్ రావడంతో సరికొత్త సీరియల్ ninnukori అయితే రాత్రి ఏడు గంటలకి ప్రచారం చేసే అవకాశం అయితే ఉంది. అయితే రాత్రి ఏడు గంటలకి ప్రచారం అవుతున్న నువ్వు నేను ప్రేమ అయితే సాయంత్రం ఆరు గంటలకి ప్రచారం చేసే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం ninnukori సీరియల్ రాత్రి ఏడు గంటలకు ప్రచారం చేయడం మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో తప్పక తెలియజేయండి. అలానే ninnukori సీరియల్ గురించి మీరైతే ఎంతగా వెయిట్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం అసలు మర్చిపోకండి.